Hi, hello, నమస్తే, welcome to GRTV health channel. మజ్జిగ అనేది అందరు ఇష్టపడే సహజ ఆరోగ్య పానీయం. వేసవిలో భోజనం తర్వాత మజ్జిగ తాగడం మన ఇళ్లలో ఒక పురాతన భారతీయ సంప్రదాయం. ఇది శరీరాన్ని చల్లబరుస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు మజ్జిగ తాగడం వల్ల జీర్ణ వ్యవస్థ, కాలేయం, మూత్రపిండాలు, గుండె, చర్మంపై శక్తివంతమైన ప్రభావాన్ని చూపుతుంది. మజ్జిగలో ఉండే ప్రోబయోటిక్స్, విటమిన్లు, ఖనిజాలు, ఎలక్ట్రోలైట్లు, ఎంజైమ్లు శరీరాన్ని లోపల నుండి నిర్విషీకరణ చేసే, వాపును తగ్గించే, రోగనిరోధక శక్తిని బలోపేతం చేసే పానీయంగా చేస్తాయి. కానీ కొంతమంది మజ్జిగను తీసుకోవడం మానుకోవాలి. అలర్జీలు, జలుబు, దగ్గు, ఫ్లూ లేదా జ్వరం ఉన్నవారు మజ్జిగను తాగకూడదు. మజ్జిగ శీతలీకరణ ప్రభావం ఈ పరిస్థితులలో లక్షణాలను మరింత తీవ్రతరం చేస్తుంది. అయితే ఉదయం ఖాళీ కడుపుతో మజ్జిగ తాగడం వల్ల శరీరంపై కలిగే ప్రభావాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మజ్జిగ జీర్ణక్రియను తక్షణమే శాంతపరుస్తుంది. ఇందులో ఉండే లాక్టిక్ ఆమ్లం కడుపులోని ఆమ్ల స్థాయిలను సమతుల్యం చేస్తుంది. గ్యాస్, గుండెల మంటను తొలగిస్తుంది. మజ్జిగను క్రమం తప్పకుండా తాగడం వల్ల మలబద్ధకం కూడా తగ్గుతుంది. ప్రతి మధ్యాహ్నం నల్ల ఉప్పుతో మజ్జిగ తాగడం వల్ల మీ ఆహారం వేగంగా జీర్ణమవుతుంది. కడుపు మంట సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. మజ్జిగ కడుపు మంటను తగ్గించడంలో సహాయపడుతుంది. ఎవరికైనా అల్సర్లు వచ్చే ప్రమాదం ఉంటే లేదా గుండెలో మంటతో బాధపడుతుంటే మజ్జిగ చాలా ప్రయోజనకరంగా పనిచేస్తుంది. వేసవిలో మజ్జిగ సహజ ఎలక్ట్రోలైట్ పానీయంగా పనిచేస్తుంది. ఇది సోడియం, పొటాషియంను తిరిగి నింపుతుంది, శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. ఇది హీట్ స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మజ్జిగలో ఉండే పొటాషియం, మెగ్నీషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. మజ్జిగను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఇందులో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి, పోషకాలు అధికంగా ఉంటాయి. ఇది జీర్ణక్రియను వేగవంతం చేయడంలో సహాయపడుతుంది. అనారోగ్యకరమైన కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇది బరువు తగ్గించే అద్భుతమైన సహాయకుడిగా మారుతుంది. మజ్జిగ శరీరం నుండి విషాన్ని బయటకు పంపడంలో ఎంతో సహాయపడుతుంది. మజ్జిగలో ఉండే ప్రోబయోటిక్స్, కాల్షియం ఫ్యాటీ లివర్లోని కొవ్వును తగ్గించడంలో ఎంతగానో సహాయపడతాయి. ఇది కాలేయంలో వాపును తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తద్వారా కాలేయ పనితీరు మెరుగుపడుతుంది.
మజ్జిగ తేలికైన, సులభంగా జీర్ణమయ్యే పానీయం. ఇది మూత్రాలపై ఒత్తిడిని కలిగించదు. ఇది శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది, ఎలక్ట్రోలైట్ సమతుల్యతను కాపాడుతుంది. మూత్రపిండాల్లో రాళ్ళు, ముఖ్యంగా ఆక్సలేట్ రాళ్ళు ఉన్నవారు వైద్యుణ్ణి తప్పకుండా సంప్రదించాలి. తర్వాత మాత్రమే మజ్జిగ తాగాలి. మజ్జిగలో వివిధ రకాల విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. దీని ప్రధాన పదార్థాలు vitamin B12, vitamin B2, vitamin A, vitamin D, vitamin K. మజ్జిగలో కాల్షియం, పొటాషియం, భాస్వరం, మెగ్నీషియం, అధిక నాణ్యత ప్రోటీన్, మంచి బ్యాక్టీరియా కూడా ఉంటాయి. ఖాళీ కడుపుతో మజ్జిగ తాగడం వల్ల శరీరానికి సహజమైన క్లెన్సర్గా పనిచేస్తుంది. ఇది వెంటనే జీర్ణక్రియను సక్రియంగా చేస్తుంది, పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.